Friends, welcome to my channel Teju Honey A to Z. ఈరోజు ఏంటో తెలుసా మీకు? కార్తీక పౌర్ణమి. అందుకే హ్యాపీ కార్తీక Pournami and happy Guru Nanak Jayanti.
Karthika Pournami and Guru Nanak
ఈరోజు గురునానక్ జయంతిని ఇంకో నేమ్ కూడా పిలుస్తాం. అదేంటో తెలుసా? అది అది గురుపురబ్. దాన్ని సిక్కిమ్స్ ఓన్లీ సిక్కిం చేసుకుంటారు. ఇంకా వీళ్ళందరూ ఎవరో తెలుసా మీకు? వీళ్ళు నా ఫ్రెండ్స్. ఈమె పేరేంటో తెలుసా? షైనిక. నీ పేరు చెప్పు.
Hi friends,
నీ పేరేంటో తెలుసా మీకు?
Adrika.
Hi చెప్పు.
Hi.
And ఇంకా ఏంటి?
ఏంటి చెప్పు?
Kutti.
కుట్టి.
కుట్టి.
మ్మ్. నీ పేరు తెలిసిందే, మళ్ళీ చెప్పు.
నా పేరు షానిశాంత్ రెడ్డి.
నిక్ నేమ్ చెప్పు.
కన్నయ్య.
ఆ, హాయ్ చెప్పు.
హాయ్.
అందరు చెప్పాలి. హాయ్.
హాయ్.
నా పేరు తెలిసిందే కదా, Amrutha. Nick name Honey. Hi.
Okay. ఇంకా మరి ఈరోజు టాపిక్ ఏంటి?
Okay, మరి ఇంకా టాపిక్ ఏంటో చెప్పనా? ఒక కలర్ మ్యాచింగ్ game.
తప్పన తప్పన తప్పన.
ఈ game
కలర్ మ్యాచింగ్ గేమా? అంటే?
అంటే ఈ త్రీ కలర్స్ ఒకటే లైన్లో పెట్టాలి, డిఫరెంట్ డిఫరెంట్గా పెడతాం.
ఓకే. మీరు గ్లే game ప్లాన్ చేసుకున్నారా?
యా, ఇలా పెడతాం కదా, మ్యాచ్ చేయాలి game.
ఓకే. ఓకే. ఏ game? ఏ game ఒక్కసారి ఎక్స్‌ప్లెయిన్ చేయండి.
కలర్ మ్యాచింగ్ game అంటే నేను
ఎవరైనా ఒకరు ఎక్స్‌ప్లెయిన్ చేయండి ఫస్ట్ ఆఫ్ ఆల్.
నేను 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 నేను
ఉండండి. సరే, సరే కూర్చోండి. ఒకరు వన్ బై వన్ ఎక్స్‌ప్లెయిన్ చేయండి.
all sit all sit all should
సరే. Sai, Sai ఒక్కసారి చెప్పు, ఎక్స్‌ప్లెయిన్ చేయి, ఎలా చేయాలి?
explain how
ఇప్పుడు ఈ త్రీ ఈ పింక్ కలర్ ఈడ రావాలి.
అసలు అవేంటి సాయి?
how
నువ్వు తీసుకునే ఏంటి? కోలలా? కోలలకి ఎన్ని కలర్స్ ఉన్నాయి శైనిక?
three.
కుట్టమ్మా చెప్పురా.
You tell how many colors are there here? You should count one or two or three.
One two three.
Three. Okay. Three కోలలు ఉన్నాయి. వన్ వన్ ఈచ్ వన్‌కి ఎన్ని కలర్స్ ఉన్నాయి?
What what we should do?
Same colours.
No, no, no.
same no బేటా. ఎన్ని కలర్స్ ఉన్నాయి?
This one, what colors?
Pink.
ఆ! Then?
Next.
Pink, yellow.
No, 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 no.
Pink no Beta.
Only one.
Yellow.
Yellow after?
This one.
White.
Uh, okay.
Okay.
Now different, different I will keep.
ఇప్పుడు నేను
You should solve it.
ఆ!
Okay.
Okay.
Like keeping, uh, like keeping how means I'll tell you.
first నేను ఫస్ట్ నేను
Shainika ఎలా పెట్టిర్రు చెప్పవా?
We can keep like this or we can keep like this.
ఎలా పెడతారు చెప్పు. షైని పెట్టమ్మా. honey ఆగు Beta.
Okay.
రెండుతో Three colours should be same or down.
Uh, that only. Uh, down or
పైన కూడా సేమ్ ఉండాలి. ఇప్పుడు పింక్ ఉంది కదా, పింక్ లెక్క పెట్టాలి.
అంటే ఇలా తీసి చెప్పాలి, లేకపోతే ఇలా కూడా చేయొచ్చు.
లేకపోతే ఇక్కడ ఇలా కూడా చేయొచ్చు.
వన్ వన్ స్టిక్‌తో మూవ్ చేయాలా? టూ స్టిక్స్‌ని at a time?
Two sticks. Two sticks.
Okay. ఒకటేసారి రెండు స్టిక్స్ మూవ్ చేసి సేమ్ డైరెక్షన్స్ తీసుకురావాలా అన్ని colours?
All colours should be nice. Now who will play first?
హ్మ్. honey నువ్వు సరిగ్గా కూర్చో, నువ్వు కనపడట్లే వీడియోలో.
నేను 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 నేను
Now who play first?
Okay, from small to big. First Kutti.
Okay, let's start చేయండి ఇంకా ఫటాఫట్.
Three, two, one, go. Next. Yeah, good. Next. ఒక game విన్ అయింది. వన్ వేలో పెట్టింది, ఇంకో game కూడా పెట్టొచ్చు.
ఆ, ఇంకా ఇదే కాకుండా ఇంకా వేరేలా కూడా పెడతారా?
ఇలా ఒకటి,
ఆ, సరే, అరేంజ్ చేయండి ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఇదే కాకుండా వేరేలాగా పెడతారా? అరేంజ్ చేద్దాం, ఆగండి. ఇలాగా.
నెక్స్ట్ ఎవరు ఇప్పుడు?
ఇప్పుడు next Sai.
okay, కుట్టి నీది అయిపోయిందా?
Sai, sit here.
Okay,
Kutti, come here.
Sai solve it Sai.
Silent. Two we should. Oh, win.
Hmm, నా side కూడా వచ్చింది.
This is the second one.
ఇంకోటి షైనీ, నువ్వు నువ్వు సాల్వ్ చేస్తావా?
Yes.
ఒక డైరెక్షన్ అక్కడ వచ్చింది, ఒక Direction ఇక్కడ వచ్చింది, ఇంకొక డైరెక్షన్
Like this also.
White.
No, like this, like this.
Finish.
Finish. Now me.
అయిపోయిందా?
Now me.
సింపుల్గా ఉంది కదరా game అసలు.
First. Now like this.
అక్క ఫస్ట్ అట్లా పెట్టినది.
Nothing happens.
ఈజీగా అయిపోతుంది అప్పుడు game.
సేమ్ డైరెక్షన్ వచ్చింది, ఆపోజిట్ డైరెక్షన్ పెట్టలేదు.
Oh.
నువ్వు Memory పవర్లో నువ్వు లాస్ అయిపోయినావు.
No. కాదు.
అవును, అక్కడ వచ్చింది డైరెక్షన్, ఇటు వచ్చేసింది.
Then okay, wait, wait, wait,
east వచ్చింది, వెస్ట్ వచ్చింది, నార్త్ వచ్చింది. ఇప్పుడు సౌత్ రావాలి కదా. హనీ లాస్ అయిపోయింది, హనీ లాస్ అయింది. ఇప్పుడు wait
wait, wait, wait.
Wait.
Loss.
Honey,
యారే last.
what are you doing Honey?
Lose.
Lose.
A honey పోయింది.
Three.
Lose.
అయ్యయ్యో, నువ్వు లూజ్ లాస్ అయిపోయావా?
I got, I got, I got, I got.
A cheating, honey cheating చేసింది, హనీ చీటింగ్ చేసిందిరా. Okay,
Okay, another game.
ఇంకే
Next we are playing poison game. Poison game next వీడియోలో చూపిస్తాము. ఇ- ఇది కనుక మీకు మంచిగా ఉంటే like, share, comment and subscribe.
Like, share, subscribe, and subscribe.
Bye bye.
Bye bye. Thank you.
Bye.
Thank you for watching.
Okay friends, bye friends.
Thank you. Thank you for watching.
Thank you for watching.